మార్గశిర మాస ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. వేదాలలో సామవేదమును, రుద్రులలో శంకరుడును, ఛందస్సులో గాయత్రిని, మాసాలలో మార్గశిర మాసాన్ని అన్నాడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో. మహాభారత కాలంలో మాసములు మార్గశిరముతో ఆరంభమయ్యేవి కనుక మాసాలలో మార్గశిర మాసము మొదటిగా చెబుతారు. ఈ మాసంలో ఆచరించబడు ఉపవాసాది వ్రతాలన్నీ మహాఫలమును ఇచ్చునని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఈ మాసంలో కొత్తగా పెళ్ళైన వారు కాపురానికి వచ్చిన పిమ్మట మొదటిగా మార్గశిర మాసమునందలి శుక్లపక్షమున భర్త అనుమతితో పుంసావన వ్రతమును ఆచరిస్తారు. ఈ వ్రతము సమస్త మనోరథాలను తీర్చునని భాగవతంలో చెప్పబడింది. ఈ మాసమునందే కొత్తగా ఇంటికి వచ్చిన పంటను భగవదార్పణము కావిస్తారు. దీనినే అన్నయజ్ఞము అంటారు. వాల్మీకి రామాయణమునందు ఈ మార్గశిర మాసమున మాసశిరోభూషణముగాను, ఆ సంవత్సరానికే అలంకార ప్రాయముగాను చెప్పబడినది. అంతేకాక కలువ పూలతో శివుని అర్చించిన అది మహాఫలము నొసగును. ఈ మాసములో ఒక పూట భుజించి తన శక్తిని అనుసరించి బ్రాహ్మణులకు భోజనము పెట్టినవాడు వ్యాధుల నుండి, పాపాల నుండి ముక్తి పొందుతాడు. సర్వ కళ్యాణ సంపూర్ణుడై అన్ని రకాల ఔషధాలను పొందుతాడు. ఈ మాసములో ఉపవసించిన వాడు మరుసటి జన్మలో వ్యాధిరహితుడు, బలశాలి కాగలడు. వ్యవసాయములో భాగస్వామి అయి బహుధన ధాన్య సంపన్నుడు అవుతాడు. ఈ మాసంలో రోజంతా ఉపవాసం ఉండి కేశవుని అర్చిస్తే అశ్వమేధ యాగం ఫలితాన్ని పొందవచ్చు. ఈ విధముగా ఇతర మాసముల కంటే మార్గశిరమునందు అనేక విశిష్ట లక్షణాలు కలవు. కనుక భగవానుడు దీనిని తన స్వరూపంగా చెబుతాడు. ఈ మాసం కృష్ణ భగవానుడికి ఎంతో ప్రీతికరమైనది. గోపికలతో కలిసి కృష్ణుడు ఈ మాసంలో కాత్యాయని వ్రతం చేశాడు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైన కాలం. ఈ మాసంలో చేసే పూజలకు అనేక రెట్లు ఫలితం లభిస్తుంది. వేద పారాయణలకు శ్రేష్టమైన మాసం. గీతా జయంతి, దత్త జయంతి వంటి పర్వాలు ఈ మాసంలోనే ఉంటాయి. అన్నదానానికి శ్రేష్టమైనటువంటి మాసం. పేదలకు అన్నదానాలకు ఈ మాసంలో అత్యంత పుణ్యం.
ఈ మార్గశిర మాసంలో విశేషమైన తిథులు మార్గశిర శుక్ల ఏకాదశి, మోక్షద ఏకాదశి. ఈరోజు భగవద్గీత జన్మదినం. కృష్ణుడు అర్జునునికి జ్ఞానాన్ని చెప్పిన రోజు ఈరోజే. అలాగే ఈ మాసంలో త్రయోదశి దత్త జయంతి, దత్తాత్రేయ స్వామి అవతరణం. ఈ స్వామిని ఈరోజు పూజిస్తే గురుకృప, కుటుంబానికి శాంతి లభిస్తాయి. కార్తీక మాసం ముగింపు, మార్గశిర ప్రారంభం, పుణ్యకాల మార్పు. ఈ మాసంలో పాటించవలసినవి: ప్రతిరోజు సాంప్రదాయ ప్రకారం స్నానం చేసి దీపం వెలిగించడం, అన్నదానం చేయడం, తులసి చెట్టుకు నీరు పోయడం, శుక్రవారం మంగళవారం లక్ష్మీ గౌరీదేవులను పూజించడం. గోపికలు కృష్ణుడిని భర్తగా పొందాలనే కోరికతో మార్గశిర మాసం అంతా యమునా నదిలో స్నానం చేసి కాత్యాయనీ దేవిని పూజించారు. ఆ భక్తిని చూసి కృష్ణుడు వారిని సాక్షాత్కరించి వారి కోరిక తీర్చాడట. అందుకే ఈ మాసంలో సౌభాగ్యం కోసం చేసే పూజలు చాలా శక్తివంతంగా ఉంటాయి. మరి విన్నారు కదండి మార్గశిర మాసంలో మనము చేయవలసినటువంటి విధి విధానాలు, మార్గశిర ప్రాముఖ్యత గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe, like and share.